హలో హాయ్ నువ్వా కదా అనుకుంటున్నాను ఏంటి సినిమాకి వచ్చావా సినిమా థియేటర్కి సినిమా కాకుండా షాపింగ్కి వస్తారా ఓ ఇరిటేషన్లో ఉన్నావు అనుకుంటా అయినా రాని వాళ్ళ కోసం వెయిట్ చేసే కన్నా వచ్చినంత ఎంజాయ్ చేయొచ్చు కదా అదే సినిమా అయినా నేను ఇప్పుడు పోలీసు కాదు ఆఫ్ డ్యూటీ ఫ్రెండ్లో ఫీల్ అప్పు వస్తావు వెతుక్కుంటూ వస్తావు పోయిరా ఏంటి పోసేది మామిడి పొల రసం బూన్ ఈ వయసులో ఏ బ్లాక్ అండ్ వైట్ ఆడాలని బ్రెడ్స్ వస్తున్నావేంటి చూడండి రావు కొట్లేవు కొట్ట వెళ్ళాలి కదా మర్చిపోయా నువ్వు కొట్టగలవు కుడితే చంపేస్తానో ఆడేదో నటింతనాడో నువ్వు జీవించు రెడ్ తగలాడు చూడు రెడ్ వైపే చూడు కురి పెట్టి చూడు పడిపోవడానికి రెడీగా ఉంది చూడు కొట్టు కొట్టుబడు చూసి తాత मुसलन नागिनवरच नेत नेत कट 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 नी दग फुटा रेट पडपीन रा रेट पड तू मामलड़का जंकती सुर रा ऐसे सेड रा अब्बा जान अब्बा जान नी अब्बा जान अब्बा जान लव यू इट्स अ पैशन ऑफ क्राइस्ट येटे माया येटे माटम जूस ठरता जूसा हा काबाट ले उनी रा अब्बा जान तागे ఇది గణిత శాస్త్రంలోనే ఒక అద్భుతమైన కట్టవరా అబ్బా వైద్య శాస్త్రం ఏ శాస్త్రం అయితేట్రా ఇది ఒక మెడికల్ హిస్టరీలో మెడకల్లిస్ట్ రాహి ఈ రోగాన్ని చూసి డాక్టర్లందరూ బెదిరిపోవడం తప్ప గేబాడు నాలుగు ఆటలు గెలిపించిన మహారబావడ లేట్రా నువ్వు దాదాబీ శంకర్ అబదా శంకర్ దాదా దాదా వారం రోజులు నేను తిని తాగి ఈ రోజు ఎలాగైనా చూసి తాగించాలనే సినిమాకి రాలేకపోయాను కనీసం నీకు ఫోన్ చేసి చెప్దాం అనుకున్నా కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం క్యారమ్స్ పైన పెట్టాను నన్ను క్షమించు అంత మాట నద్దు ఈ రోజు మీరు వచ్చినా నేను ఇంత ఆనందపడేదాన్ని కాదు అమ్మాయిల కోసం అమ్మా నాన్నల దగ్గర అబద్దాలాడే వాళ్ళని చూసా కానీ మీరు గ్రేట్ ఏ సంబంధం లేని వ్యక్తి ఆరోగ్యం కోసం తపన పడిపోయే మనిషితో ఉన్నానంటే నేను ఏ జన్మలో పుణ్యమో చేసుకున్నా పుణ్యము ఈ ఇన్సిడెంట్ తో మీరు అక్కడ ఉన్నారు ఒక్కసారి మర్చిపోతే జార్ కింద పడతాడు చెప్పిన టైంకి రాలేదన్నా కోపంతో ఫ్రెండ్షిప్ కట్ చేసుకుందామని వచ్చా

ఈ ఇన్ఫర్మేషన్ ఏ నోరు మూసుకు నాట ఎక్కు మాయా చట్నీ అమ్ములు ఇంకా ఇంటికి రాలేదా ఫోన్ చేస్తుంది నాకు హలో ఏమైందమ్మా హలో నాన్న ఏడవకు ఏమైందో నీకు చెప్పు నన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకొచ్చారు పోలీస్ స్టేషన్ ఎందుకు పక్కన ఎవరున్నారు ఉన్నారు ఫోన్ ఇవ్వకసారి మా డాడీ మాట్లాడతారంట హలో ప్రాస్టిట్యూషన్ కేసమ్మా ప్రాసిట్యూషన్ కేసా ఏం మాట్లాడుతున్నారు మీరు వన్ అవర్ లోపు సీసీస్ కు వచ్చి స్టేషన్ బయలు తీసుకో లేకపోతే క్యాండిడేట్ ని కోర్టులో హ్యాండ్ ఓవర్ చేస్తా అది కాదు హలో ఏదో ఎన్క్వైరీ అని స్టేషన్ తీసుకెళ్లారంట ఏమైందో నేను వెళ్ళి చూస్తాను కదమ్మా అసలే నెలలు నిండింది కంగారు పడకు నేను తీసుకొస్తా చెప్పరా రే ఇదో కార్ బయటకు వెళ్ళింది మా అనుకుంటా పని నెండు దాకా వెయిట్ చేసి విష్ చే లేదంటే గోడ దూకేసి గిఫ్ట్ ఇచ్చేసి వచ్చాయి నువ్వు ఎక్కువసేపు వెయిట్ చేస్తే మర్చిపోతావు రావాలి నాతో సుల్లాపి ముందా అమ్మాయిని విష్ చేసి నీ లో మేటర్ సెట్ చేసుకుని రా ఓకే ఉందా మెయిన్ రోడ్ వదిలేసి గల్లీలో లేదా వచ్చిందా వెనక్కి వెళ్ళు రైట్ తీసుకో మళ్ళీ లెఫ్ట్ తీసుకో మళ్ళీ రైట్ తీసుకో ముందే రైట్ తీసుకో